హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 699వ నామం, మూడక్షరాల నామం సావిత్రి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సావిత్ర్యైనమః అని చెప్పుకోవాలి. సూర్య తేజస్సుతో ప్రకాశించినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే ఇది ఒక వైదిక పరమైనటువంటి మహామంత్ర స్వరూపం. సావిత్రి మంత్రం ఏంటి అని ఆలోచించే కంటే అసలు ఆ నామాన్నే ఒక మంత్రంగా జపిస్తే వచ్చేటువంటి ఫలితం అమితం. ఓం సావిత్రి నమః, ఓం సావిత్రి నమః, ఓం సావిత్రి నమః అన్న ఒక్క మంత్రమే అది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ నామానికి రాజరాజేశ్వరి నామానికి ఉన్న సంబంధం కూడా తెలుసుకోవాలి. సావిత్రి విద్య భాగంలోనే రాజరాజేశ్వరి నామం. సవిత అనే శబ్దం నుంచి సావిత్రి అనే మంత్రం వచ్చింది. సవిత అనే మాట సూర్యుడికి వాడతాం. సవనము ప్రసవము అనే మాట కూడా ఉంది. సవనము అంటే సృష్టి, సావిత్రి అంటే సృష్టికారక శక్తి. సృష్టి స్థితి లయలు మూడు కూడా అందులో కలిసి ఉన్నాయి. సృష్టిని నిర్వహిస్తుంది అని చెప్పి అర్థం. సవిత్ర ప్రకాశకరణాత్ సావిత్రిత్యభీత భవేత్ జగతః ప్రసవిత్రీతి హేతునానేచ చాపిచ భరద్వాజ స్మృతి చెప్పింది. సూర్యుడికి ప్రకాశాన్ని కలిగిస్తోంది కనుక, అంటే సవితకు ప్రకాశాన్ని కలిగిస్తున్నది కనుక అమ్మ సావిత్రి, జగతిని కన్న తల్లి కనుక సావిత్రి, సృష్టికర్త అయిన పరమేశ్వరుడి పత్ని అని కూడా దీంట్లో చెప్పుకోవచ్చు. బుద్ధి కర్మాణి వాస్మాకం య ప్రేరయేత్ తస్యతో దేవస్య సవితాభ్యాతం. ammavaaru జీవుల యొక్క బుద్ధులని కర్మలని ప్రేరేపిస్తుంది కనుక సవిత అంటే ప్రేరకురాలు, సర్వ జగత్తుని కూడా ప్రేరణ చేస్తుంది. బుద్ధిం యాన ప్రచోదయాత్ అంటే సర్వచైతన్య రూపాంతాం అద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్, ప్రచోదయాత్ శక్తి ammavaaru. చోద్రయత్రి సునృతానాం చేతంతి సుమతీనాం అని సరస్వతి సూక్తం చెప్తోంది. మంచి బుద్ధులను ప్రేరేపిస్తుంది, మంచి చిత్తాలకు చేతనత్వాన్ని ఇస్తుంది. సావిత్రి నామం అనేది వేదం చెప్పినటువంటి అర్థం. సావిత్రి అనే మాటకే ఒక మంత్రశక్తి ఉంది. ఇది సకారంతో ప్రారంభమై ఇకారంతో పూర్తవుతోంది. ఆ నామంలోనే చాలా విశేషం ఉంది. ఓం శ్రీ సావిత్రి అయిన నమః అని చెప్పి మనం మంత్రంగా చేసుకున్న సావిత్రి అంటే సూర్యమండలంలో ఉన్నటువంటి గాయత్రి స్వరూపిణి అయినటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని తలంచినట్టే. సూర్య భగవానుని సవిత అని ఎప్పుడనాలో, సూర్య అని ఎప్పుడనాలో, మిత్ర అని ఎప్పుడనాలో కూడా శాస్త్రం చక్కగా నిర్దేశించింది. ఆదిత్య సవిత సూర్య ఖగాహ పూషా గభస్తిమాన్. భాష్యాన్ని సాయనాచార్యులు చెప్తూ ఉదయాత్ పూర్వభాగి సవితాహ అంటే ఉదయించేటువంటి సూర్యుల్లో సవిత అన్నారు. అంటే సావిత్రి నామాన్ని ఎప్పుడు జపించాలో కూడా అక్కడ మనకి చెప్పేశారు.
ఈ సవిత అన్నప్పుడే సావిత్రి నామాన్ని మనం ఉపాసించాల్సిన కాలం చెప్పబడింది. తరువాత ఆదిత్య అవుతుంది. మొత్తం రోజంతా కూడా అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్న స్వరూపాన్ని సూర్యుడు అంటున్నాము. ఉదయకాలానికి ఉషకాలం అనే పేరు కూడా ఉంది. ఉష రుజయాం ఉషదాహే అనే అర్థం ప్రకారంగా ఉష అంటే సర్వరోగ హరణ శక్తి కలిగినటువంటి కాలం. ఆ కాలంలో సవితాస్వరూపుడైనటువంటి పరమాత్మను ఆరాధన చేస్తే అన్ని మంగళాలు కలుగుతాయి కనుక అమ్మ అక్కడ సుమంగళిగా ఉదయకాలానికి పేరిచ్చారు. ఉషకాలంలో ఉన్నటువంటి సూర్యశక్తి ఆయన శక్తియే సుమంగళి. వేదాల్లో ఉన్నటువంటి ఉషస్సూక్తాల్లో కూడా ఈ సుమంగళి శబ్దాన్ని చెప్పారు. అలాగే భగవంతుల్లో ఉన్నటువంటి తేజస్సు అంతా కూడా సూర్యమండలం ద్వారా కిందకి వచ్చి దాంతో సృష్టి జరుగుతోంది. ఆ తేజస్సు మన దాకా వస్తోంది కనుకే మనం సూర్యుడికి నమస్కారం చేసుకుంటున్నాం. ఆ స్రవించుతున్నటువంటి తేజస్సు కలవాడు కనుక సవిత, ఆయనకి అభిన్నురాలైన శక్తి కనుక అమ్మ సావిత్రి అనే అర్థాన్ని తీసుకోవాలి. ఇది కూడా అమ్మ కారుణ్యాన్నే మనకి తెలియచేస్తున్నటువంటి నామం. అమ్మవారి ఆరాధనే మన చిత్తశుద్ధికి హేతువు. చిత్తశుద్ధిని కలిగించేటువంటి స్వరూపమే సావిత్రి. ఈ సావిత్రి అనేక విద్యలను తన నుంచి ప్రసరిస్తోంది. కేవలం కాంతి కిరణాలు మాత్రమే కాక శక్తులన్నింటినీ కూడా ఇస్తోంది. సూర్యకిరణాల నుంచి అన్ని శక్తులు ప్రసవించబడుతున్నాయి. సృష్టిస్తున్నది అంటే అర్థం జీవులను సృష్టిస్తుండమే కాకుండా సర్వశక్తులను కూడా తన నుండి సృష్టింపజేస్తోంది. ఆవిడ సావిత్రి రూపంతో దర్శనమిచ్చింది. ఒకానొకప్పుడు నారదుల వారు అమ్మవారిని ఉద్దేశించి నమస్కారం చేస్తున్నప్పుడు ఆయనకి కూడా ఆవిడ సావిత్రి రూపంలో దర్శనమిచ్చింది. నారదుల వారికి అమ్మవారు అలా దర్శనమిచ్చిన వెంటనే ఆ తల్లి యొక్క వదనం నుంచి సర్వశాస్త్రాలు గోచరించాయి. ఇది సావిత్రీదేవి యొక్క స్వరూపం. దీన్ని మనం భావన చేయాలి. ఈ సావిత్రి ఉపాసన ద్వారే రామచంద్రమూర్తి ఆదిత్య హృదయం స్తోత్రంతో దాన్ని పారాయణ చేశారని వ్యాఖ్యాతలు చెప్తూ ఉంటారు. అంటే అంతటి రామచంద్రమూర్తికి ఆ సమయంలో ఏం చేయాలన్న స్ఫురణ శక్తి ఇచ్చి రావణ సంహారం జరిపించడానికి వెనక నడిపించినటువంటి శక్తి ఈ సావిత్రీదేవే, సావిత్రి విద్యే. సావిత్రి అంటే సూర్యమండల రూపిణిగా ఉంటూ ఈ జగత్తుకి శక్తులను ఇస్తున్నటువంటి తల్లి, సృష్టిని చేస్తున్నటువంటి తల్లి, బుద్ధులను ప్రేరేపించేటువంటి తల్లి, పవిత్రులను చేసేటువంటి తల్లి. మొత్తానికి సావిత్రి అన్నది సూర్యమండలంలో ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపము. ఇది సావిత్రి నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం సావిత్ర్యైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వరి.